హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ డియర్ స్టూడెంట్స్ ఈ వీడియోలో బీట్రిప్లీ బేసిక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ల్యాబ్ లేదా నెట్వర్క్ థియరీ ల్యాబ్ లేదా ఎలక్ట్రికల్ సర్క్యూట్ ల్యాబ్ దీనికి సంబంధించిన క్యాలిక్యులేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ ఫర్ డొమెస్టిక్ ఎక్స్పెరిమెంట్ కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వైవా క్వశ్చన్స్ మరియు వాటి ఆన్సర్స్ గురించి డిస్కస్ చేస్తాను డియర్ స్టూడెంట్స్ మీ ల్యాబ్ లో క్యాలిక్యులేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ బై యూజింగ్ ఎనర్జీ మీటర్ అనే ఎక్స్పరిమెంట్ కానీ మీకుంటే ఈ వైవా క్వశ్చన్స్ కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మీకు ఖచ్చితంగా మీ ల్యాబ్ ఎక్స్టర్నల్లో మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది ల్యాబ్ ఎగ్జామ్సే కాకుండా సెమిస్టర్ ఎగ్జామ్లో అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతాయి ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ బై యూజింగ్ ఎనర్జీ మీటర్ సంబంధించి కొన్ని వైవా వైవాన్స్ గురించి చూద్దాం కాలిక్యులేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ ఫర్ డొమెస్టిక్ అండ్ ఎక్స్పెరి సింపుల్ గా కాలిక్యులేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ బై యూజింగ్ ఎనర్జీ మీటర్ ఇందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ద యూనిట్ ఆఫ్ ఎనర్జీ ఫర్ డొమెస్టిక్ ఎలక్ట్రికల్ కన్జంప్షన్ ఈ కిలోవాట్ అవర్ సెకండ్ వన్ గివ్ ఫైవ్ ఎలక్ట్రిక్ ఫ్యాన్స్ ఆఫ్ ఎయిటీ వాట్స్ ఈచ్ ఆఫ్ ఫోర్ అవర్స్ క్యాల్కులేట్ ది ఎలక్ట్రికల్ ఎనర్జీ కన్జ్యూమ్డ్ ఇన్ కిలో వాట్ అవర్స్ అంటే టోటల్ గా ఫైవ్ ఫ్యాన్స్ ఉన్నాయి ఒక్కొక్క ఫ్యాన్ ఎయిటీ వాట్స్ కెపాసిటీ ఫోర్ అవర్స్ యూజ్ చేస్తున్నారు టోటల్ ఎనర్జీ ఎంత అవుతుందో క్యాలిక్యులేట్ చేయాలి ఎనర్జీ ఫార్ములా మనందరికి తెలుసు పవర్ ఇన్ టు టైం ఇక్కడ పవర్ వచ్చేమి ఎయిటీ వాట్స్ ఇచ్చాడు ఫైవ్ ఫ్యాన్స్ ఏమవుతుంది ఫైవ్ ఇంటూ ఎయిటీ ఫోర్ హండ్రెడ్ వాట్స్ కిలో వాట్ లో మార్చుకుంటే పాయింట్ ఫోర్ కిలో వాట్స్ టైమ్ ఇచ్చేసి ఫోర్ అవర్స్ ఎలక్ట్రికల్ ఎనర్జీ కన్జ్యూమ్డ్ ఎంత అవుతుంది పవర్ పాయింట్ ఫోర్ ఇంటూ టైం ఈ ప్రాబ్లమే కాకుండా ఎలాంటి ప్రాబ్లం ఇచ్చినా సింపుల్ గా ఈ విధంగా ఆన్సర్ చేయొచ్చు నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి హౌ మనీ కిలో వాట్ అవర్స్ ఈజ్ వన్ యూనిట్ ఒక యూనిట్ కి ఎన్ని కిలో వాట్ అవర్స్ ఒక యూనిట్ అవుతుంది బేసిక్ గా వన్ కిలోవాట్ అవర్ ఈజ్ ఈక్వల్ టు వన్ యూనిట్ అవుతుంది సో మన కరెంట్ బిల్ లో టెన్ యూనిట్స్ కాలే అంటే దాని అర్థం టెన్ కిలో వాట్స్ అవర్ పవర్ కన్జంప్షన్ అనేది మనం చేసామని అర్థం నెక్స్ట్ ఫోర్త్ వన్ ఎలక్ట్రిక్ ఎనర్జీ ఫార్ములా ఇన్ టర్మ్స్ ఆఫ్ పవర్ అండ్ టైం ఎలక్ట్రికల్ ఎనర్జీ ఈ పవర్ ఇంటూ టైమ్ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఫైండ్ ద డైలీ ఎనర్జీ కన్జంప్షన్ యూజింగ్ ద ఫాలోయింగ్ ఫార్ములా వాటేజ్ ఇంటూ అవర్స్ ఫర్ డే బై థౌజండ్ వాటేజ్ ఇంటూ అవర్స్ వేస్తే వాట్ అవర్స్ వస్తుంది బై థౌజండ్ వేస్తే కిలో వాట్ అవర్స్ లో మార్చుకోవచ్చు నెక్స్ట్ సిక్స్త్ వన్ ఇఫ్ వోల్టేజ్ సప్లై టు ఎనర్జీ మీటర్ ఈజ్ మోర్ దెన్ ది రేటెడ్ వాల్యూ ఎనర్జీ మీటర్ విల్ రన్ స్లో నెక్స్ట్ సెవెంత్ వన్ వాట్ ఈస్ ది ప్రిన్సిపల్ ఆఫ్ ఎనర్జీ మీటర్ ద వర్కింగ్ ప్రిన్సిపల్ ఆఫ్ ఎన్ ఎలక్ట్రిక్ ఎనర్జీ మీటర్ ఈజ్ బేస్డ్ ఆన్ ప్యారడైస్ లాస్ ఆఫ్ ఎలక్ట్రో ఇండక్షన్ ఎయిత్ వన్ విచ్ మీటర్ యూజ్ టు మెజర్ ఎలక్ట్రికల్ పవర్ అండ్ ఎనర్జీ పవర్ దేంతో మెజర్ చేస్తారు అలాగే ఎనర్జీ దేంతో మెజర్ చేస్తారు పవర్ వచ్చేసి వాట్ మీటర్ ఎనర్జీ వచ్చేసి ఎనర్జీ మీటర్ నెక్స్ట్ నైన్త్ వన్ ఆర్ ది టూ కాయిల్స్ యూజ్డ్ ఇన్ ఎనర్జీ మీటర్ ఎనర్జీ మీటర్ టూ కాయిల్స్ ఉంటాయి ఆ కాయిల్స్ ఏంటి కరెంట్ కాయిల్ అండ్ వోల్టేజ్ కాయిల్ ఆర్ పొటెన్షియల్ కాయిల్ నెక్స్ట్ టెన్త్ వన్ డిస్క్ రొటేట్ ఆర్త్స్ ఈవెన్ దేర్ ఇస్ నో కరెంట్ ఫ్లో త్రూ ఎనర్జీ మీటర్ డిస్క్ రొటేట్ స్లోలీ దిస్ ఈస్ నోన్ క్రీపింగ్ ఎఫెక్ట్ దిస్ అక్కర్స్ యాజ్ ఎ రిజల్ట్ ఆఫ్ ఓవర్ కంపెన్ ప్రొవైడెడ్ ఫర్ ఫ్రికన్ బేసిక్ గా మనం లైట్లు ఫ్యాన్లు అన్ని ఆఫ్ చేసిన ఎనర్జీ మీటర్ మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ డిస్క్ అనేది కాసేపు స్లోగా రొటేట్ అవుతుంది క్రీపింగ్ ఎఫెక్ట్ అని అంటారు మీరు ఇంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా అయితే నెక్స్ట్ వన్ క్రీపింగ్ అవాయిడెడ్ బై పైన చెప్పాం కదా ప్రాబ్లం ఆ క్రీపింగ్ ని ఎలా అవాయిడ్ చేయొచ్చు డ్రిల్లింగ్ టూ డయోమెట్రికలీ ఆపోజిట్ హోల్స్ ఆ డిస్క్ అయితే ఏదైతే రొటేట్ అవుతుందో దానికి ఆపోజిట్ గా రెండు హోల్స్ పెడితే డిస్క్ తిరగడం ఆగిపోతుంది ఈ విధంగా క్రీపింగ్ ఎఫెక్ట్ ని మనం అవాయిడ్ చేయొచ్చు నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ఎనర్జీ మీటర్ కాన్స్టెంట్ ద నెంబర్ ఆఫ్ రివల్యూషన్స్ మేడ్ బై ది ఎనర్జీ మీటర్ ఫర్ కిలోవాట్ అవర్ ఈస్ నోన్ మీటర్ కాన్స్టెంట్ ఆఫ్ ఎనర్జీ మీటర్ ఇట్ ఈస్ కాన్స్టెంట్ ఫర్ ఎ పర్టికులర్ ఎనర్జీ మీటర్ ఇది ఒక్కొక్క మీటర్ కి కాన్స్టెంట్ గా ఉంటుంది ఆ మీటర్ డిజైన్ బట్టి ఉంటుంది ఎనర్జీ కాన్స్టెంట్ ఈజ్ ఈక్వల్ టు నెంబర్ ఆఫ్ రెవల్యూషన్ ఫర్ కిలో వాట్ అవర్ నెక్స్ట్ వన్ ద ఎనర్జీ మీటర్ హావింగ్ మీటర్ కాన్స్టెంట్ ఆఫ్ ట్వల్ హండ్రెడ్ రివల్యూషన్ ఫర్ కిలోవాట్ అవర్ మేక్స్ ట్వంటీ రివల్యూషన్స్ ఇన్ థర్టీ సెకండ్స్ ఫర్ ఏ కాన్స్టెంట్ లోడ్ now loading

ఉంటుంది మనకు తెలుసు నెంబర్ ఆఫ్ రివల్యూషన్స్ ఈక్వల్ టు ఎనర్జీ మీటర్ ఇంటూ పవర్ ఇంటూ టైం టీ సో నెంబర్ ఆఫ్ రివల్యూషన్స్ ఫైవ్ ఇచ్చాడు ఈక్వల్ టు ఎనర్జీ మీటర్ కాన్స్టెంట్ వన్ హండ్రెడ్ ఇంటూ పవర్ పీ టు టైం టైం ఎంత ఇచ్చాడు సెవెంటీ ఫైవ్ సెకండ్స్ ఇచ్చాడు దీని అవర్స్ లో మార్చుకోవాలి సిక్స్ హండ్రెడ్ వన్ అవర్ ఈక్వల్ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సెకండ్స్ ఓకే అప్పుడు పవర్ ఎంత అవుతుంది టూ హండ్రెడ్ వాట్స్ నెక్స్ట్ వన్ ద ఎనర్జీ మీటర్ ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఎనర్జీ మీటర్ లో టైప్స్ ఉన్నాయి మన ఇంట్లో వాడే ఎనర్జీ మీటర్ అయితే ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్ అంటారు నెక్స్ట్ లాస్ట్ వన్ అదర్ నేమ్ ఆఫ్ ఎనర్జీ మీటర్ ఎనర్జీ మీటర్ ఇంకొక పేరు కిలో వాట్ పవర్ మీటర్ ఓకే సో ఈ క్వశ్చన్స్ అన్ని కొంచెం మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా వైవాలో అడిగే ఛాన్స్ అయితే ఉంది డిఏ స్టూడెంట్స్ ఇలాంటి క్వశ్చన్స్ అన్ని వైవాలో మీకు జనరల్ గా అడుగుతూ ఉంటారు ఇవి జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మీకు మాక్సిమం స్కోర్ వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్ నా ఛానల్లో బీ మరియు ఎలక్ట్రికల్ సర్క్యూట్ కి సంబంధించిన వీడియోస్ కూడా తెలుగులో ఉన్నాయి మీ అందరి కోసం సింపుల్ గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నా వీడియోలు మీకు బెనిఫిట్ అయ్యావని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి నా నెక్స్ట్ వీడియోలో ఇంకో ఎక్స్పెరిమెంట్ వైవా క్వశ్చన్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను ప్లీజ్ వెయిట్ అండ్ వాచ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ మనం గతాన్ని మార్చలేము కానీ భవిష్యత్తుని మార్చగలం థ్యాంక్స్ ఫర్ వాచింగ్